గోదావరిఖని పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం తెలుగుదేశం నాయకులు నిమ్మకాయల ఏడుకొండల సభ్యత్వ నమోదు కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నిమ్మకాయల ఏడుకొండలు మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చేపట్టిన సభ్యత్వ నమోదుతో తమ సభ్యత్వాన్ని తీసుకున్న వారికి కార్డులను పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. రామగుండం నియోజకవర్గంలోని అన్ని డివిజన్లకు, గ్రామాలకు కార్డులు పంపిణీ చేయడం జరుగుతుందని వెల్లడించారు. ఇంకా టీడీపీ పార్టీ సభ్యత్వం తీసుకొని ఉన్నవారు వారు గోదావరిఖని పార్టీ కార్యాలయంలో సంప్రదించాలన్నారు. అలాగే సభ్యత్వ నమోదుకు కృషి చేసిన నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ధన్యవాదాలు చెప్పారు.
రామగుండం నియోజకవర్గంలో గోదావరిఖని Singareni collieries labour union TNTUC కార్యాలయంలో గత 2024వ సంవత్సరం 10వ నెల 26వ తారీఖు నాడు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క సభ్యత్వం చేసినటువంటి ఏ అయితే కార్డులు ఉన్నాయో ఈరోజు ప్రతి ఒక్క డివిజన్ నుండి చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధికి వారు ఎంతో ఉందాతో కార్డులన్నీ కూడా నమోదు చేయించుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు, కార్మికులకు, కర్షకులకు పేరు పేరున వారికి ధన్యవాదాలు. అదేవిధంగా కార్డులు చేసినటువంటి వారు గాంధీనగర్లో ఉన్నటువంటి టీఎన్టీయూసీ ఆఫీస్కి వచ్చి ఈ యొక్క కార్డులను తీసుకుంటారని మేము తెలియజేస్తా ఉన్నాం.
ప్రతి ఒక్క కార్యకర్తలు రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్క డివిజన్ నుండి, ప్రతి ఒక్క మండలం నుండి కార్డుల సభ్యత్వ నమోదు కార్యక్రమానికి కృషి చేసినటువంటి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే మాదిరిగా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్డును మన ఇప్పుడు ఉన్నటువంటి బక్కి నరసింహుడు గారు అయినటువంటి వారు ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు స్టేట్ ఆఫీసులో. వారు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్డ్స్ను మనకు అబ్జర్వైజర్ అయినటువంటి కిషోర్ గారితో పంపించడం జరిగింది. అట్టి సభ్యత్వ నమోదు కార్డ్స్ ఎవరైతే ఉత్సాహంగా ముందుకొచ్చి చేయించుకున్నారో మేమందరం కొంతవరకు ఎవరెవరమైతే చేసినవి ఉన్నాయో అవి పంపిణీ చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో దామోదర్ రెడ్డి, గుండపోయిన ఓదేలు, రోడ్డు బానమ్మ, నారెడ్డి స్వరాజ్యం, సల్ల రవీందర్, పెగడపల్లి రాజనర్సు, బెక్కం వీరేందర్, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.